ఇదిగోండి, మేము గురువారం రోజు బోనాలు చేసుకున్నాం అనమాట. వదిల మల్లల బోనాలు. మా అల్లుడు కొబ్బరికాయ కొడుతున్నాడు, అంతా అయిపోయింది పని. సో ఇన్ని రోజులు 3 రోజుల నుండి ఇల్లు దులపడము, కొంచెము బట్టలు ఉతకడము, అవి ఇవి. ఆ బోనాలు అంటే మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా, అందుకోసమని కొంచెం వీడియోస్ ఏం పెట్టలేదు. సో సాయంత్రం అయింది, కొబ్బరికాయ కొట్టేసిండు, టెంకాయ. ఇంకా మా బోనాలు చూడండి చక్కగా ఉన్నాయి కదా. మా సర్వలు అవి ఓదలనే కొనుక్కొచ్చిన అనమాట. అంతకుముందు రౌండ్గా ఉండేది, సో ఇప్పుడు తపాల టైప్లో ఉన్నాయి. అవి తీసుకొచ్చిన బోనం సర్వలు అనమాట. ఇంకా సాయంత్రం అయింది, మా ఫ్రెండ్ రుద్ర వచ్చింది. ఫోన్ చేస్తా ఉంటే లేపుతలేవు అబ్బా, ఏం చేస్తున్నావు అంటే బోనాలు చేసుకున్నాం అబ్బా అంటే అవునా అని చెప్పేసి కూర్చొని మాట్లాడుకుంటాను. మా ఊరేమో మంచిగా పడుకున్నది చూడండి. ఇంకా ఇదేమో చింతపండు పులిహోర పులుసు కోసము. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజేమో మునగాకు కారం చేస్తున్నాను. పిల్లలకి జలుబు చేసిందనమాట. కొంచెము జలుబు చేసి ముక్కుతో మాట్లాడుతున్నారు, అందుకోసమని మునగాకు మంచిగా చక్కగా కడిగి ఆరబెట్టేసుకున్న ఫ్యాన్ గాలికి కప్పు మునగాకు, ధనియాలు 2 స్పూన్లు, పొట్టు మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు, కందిపప్పు 2 స్పూన్లు తీసుకున్నా. ఇంకా ఒక్కొక్కటి చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఎండుమిరపకాయలు దానిలో సరిపోను, కొంచెం చింతపండు, ఒక 2 ఎల్లిగడ్డలు తీసుకున్నాను అనమాట. కొంచెం తోకలు దుంచేసినా కానీ మొత్తం పొట్టు తీయలేదు. సో ఒక్కొక్కటి మనం చక్కగా వేపేసుకుందాం. ఫస్ట్ అయితే మినపప్పు వేపుకుందాం. ఈ మునగాకు కారానికి మాత్రం పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుంది, చాయ్ మినపప్పు కంటే. కొంచెం ముందు వేపుకోవాలన్నమాట, పొట్టు అన్నది వేగాలి కదా, అందుకోసమని ఫస్ట్ నేను మినపప్పు వేపుతున్నాను. పక్కకు టీ పెట్టుకున్నాను అనమాట. టీ టైం అయింది, చల్లగా ఉంది కదా కొంచెం వాతావరణం, అందుకోసమని ముందే టీ పెట్టేసుకున్నాను. పొంగుతూ ఉందన్నమాట. మా డాలి కూడా తాగుతా అంటే సరే ఇద్దరం తాగుదామని చెప్పేసి పెట్టేసుకున్నాము. ఇంకా ప్రొద్దుటి నుంచి కొంచెం ఉపవాసం కదా, అందుకోసమనిగా టీ పెట్టేసుకున్నాం అనమాట తాగడానికి. సో ఇంకా చక్కగా కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి, మంట అన్నది తగ్గించాలి. ఇంకా తర్వాత కందిపప్పు వేస్తున్నాను. కందిపప్పు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, ఆ తర్వాతనే దీని మినపప్పు తర్వాత కందిపప్పు వేసుకున్నాను అనమాట. అన్నీ రెండు రెండు స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఒక్క పెసరపప్పు వేయద్దు, మినపప్పు కందిపప్పు రెండు వేపేసుకుంటున్నాను. సో కొంచెం సిమ్లో పెట్టేసి చిన్నగా అక్కడ టీ పొంగింది, స్టవ్ పాడైపోయింది. ఇంకా నీట్గా ఉంచుకున్న పొద్దున్న నుంచి టక్కున పొంగిపోయింది అనమాట. చక్కగా వేపుకున్నాను చూడండి. కొంచెం ఇంకా కొంచెం అయితే సరిపోద్ది, కలర్ అనేది తెలుస్తుంది అనమాట. పచ్చి వాసన పోయింది కూడా, కమ్మటి వాసన వస్తుంది వేగుతూ ఉంటే మినపప్పు కదా. అట్లా కొంచెం అయితే కలర్ మారింది కదా. ఇప్పుడు మనం శనగపప్పు వేసేసుకున్నాం అనమాట. ఆ శనగపప్పు అనేది తొందరగా వేగుతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. అందుకోసమని మినపప్పు కందిపప్పు తర్వాతనే అది వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు అనేవి బాగా వేగనీయొద్దు అనమాట.
వేగితే ఏమైందంటే కొంచెము మాడు వాసన వస్తుంది, కొంచెం తక్కువ. ఇప్పుడు జీలకర్ర తీసుకుందాం అనమాట మనం. సో ఒక స్పూన్కు కొంచెం తక్కువ జీలకర్ర కొంచెం బాగానే వేసుకోవాలన్నమాట. మామూలుగా వేసే కంటే కొంచెం స్పూన్కి తక్కువ అనమాట. జీలకర్ర కూడా కొంచెం దోరగా వేగాలి, అది కూడా వేగుతూ ఉంటే స్మెల్ వస్తుంది. కాకపోతే జీలకర్ర పొడిలాగా అంత కలర్ రావద్దు, కొంచెం పచ్చి వాసన పోయేటట్టు ధనియాలను జీలకర్ర కూడా వేపేసుకొని చక్కగా ఇప్పుడు లాస్ట్కు తీసేసుకున్నాం. వేగినాయి కదా, అట్లా కలరు మాడిపోలేదు. అది మినపప్పు అన్నది పొట్టు మినపప్పు కదా, అట్లా మాడినట్టు కనపడుతుంది అనమాట. కొంచెం అట్లా దాంతో అన్నామంటే పరిస్తే చల్లారుతుంది. ఇంకా తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు కూడా వేపాలన్నమాట. వేగుతూ ఉంటే ఏమైతుందంటే కొంచెం ఇట్లా జిడ్డులాగా అయిపోయి పట్టుకున్నట్టు ఉంటుంది. కాకపోతే చల్లారినాక పొడి పొడి అవుద్ది అనమాట. ఇంకా ఇప్పుడు చూడండి అట్లా జారి గలగల అంటుంది అనమాట చింతపండు అనేది. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం మనం ఆయిల్ వేసుకొని ఇవి వేపుకోవాలన్నమాట. మధ్యలకు ముక్కలు చేసినాను, లేకపోతే అన్ని గింజలు ఉంటాయి కదా, వేగుడు పడేదన్నమాట. ముక్కలు కట్ చేస్తే ఆగినాయి, అందుకోసమనే చుంపేసుకోవాలన్నమాట. చుంపితే ఏమైతే చుంపినప్పుడు గింజలన్నీ రాలిపోతాయి, అవి అవి అవుతుంది కదా. అందుకోసం అవి తీసేసి పక్కకు పెట్టేసి అందులోనే ఇప్పుడు మనం ఆ మునగాకు మొత్తం వేసేసుకున్నాం. ఒక 2 పావుల ఆయిల్ వేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే చక్కగా ఆకు అన్నది వేగుతుంది. ఆల్రెడీ మంచిగా కొంచెం డ్రై అయిపోయింది. కొంచెం ఈ నెల అవన్నీ తీసినాం. ఇట్లా నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఇక్కడ వేగుద్ది. చూడండి మనము అట్లా ఒక 2 నిమిషాలు అయితే చూడండి అట్లా వేగింది. ఇట్లా గలగన అంటట్టు వేపుకోవాలన్నమాట. మనం చేతితో ఇట్లా పట్టుకున్నాం అనుకో నలిగిపోద్ది అనమాట అవి అట్లా. సో ఆయిల్ మొత్తం చక్కగా పట్టేసింది దానికి. అంతే, ఆయిల్ అంటే మనకి ఇంకే వేరే ఆయిల్ అక్కర్లేదు. ఆకు వేగడానికి వేసుకోవాలి, మిరపకాయలని ఆకు వేగడానికి సరే కదా. ఒక్కొక్కటి ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకుందాం. అవి అక్కడ మిరపకాయలు చల్లారుతున్నాయి, పక్కకు వెల్లుల్లి ఉన్నాయి. ఇప్పుడు మనం కావాల్సిందంటే ఒక ఓన్లీ సాల్టే చెప్పలేదు కదా మీకు. ఫస్ట్ అయితే మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు వేసుకుంటే చల్లారినాయి కదా ఫస్ట్ మిరపకాయలు, ఎందుకంటే గింజలు ఉంటాయి కదా నలగాలి, ఇవన్నీ ఫాస్ట్గానే అయిపోతాయి. పప్పులు కూడా బాగానే అవుతాయి. ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను కరెక్ట్గా, దానికి సరిపోద్ది అనమాట. ఎందుకంటే పప్పులు ఉంటాయి కదా, చప్పగా అవుతుంది. సో ఇప్పుడు చింతపండు వేసుకుందాం మనం. పొడి పొడి అయింది చూడండి, గలగల అంటుంది కదా. ఆ చింతపండును వేసుకొని ఒకసారి కలిపేసి మనం అట్లా పొడి పొడిగా చింతపండు కూడా నలుగుద్ది. నలిగినాక మనం పప్పులు వేసుకోవాలి ఇంకా. సో లోపల అడుక్కి ఇట్లా పట్టినట్టుంటాయి కదా, అదంతా ఒకసారి కలుపుకొని ఇట్లా మళ్ళీ పట్టాలన్నమాట. ఒక 2 సార్లు పట్టుకున్నామంటే మొత్తము మెత్తగా అయిద్ది.
కలర్ బాగుంది కదా, పప్పుల కలర్ అదనమాట కింద అది. సో ఇప్పుడు కలర్ మారుతుంది ఇంకా. ఇంకా అది కొంచెం అడుక్కు అనేది పడుతూ ఉంటుంది వేడికి. ఇప్పుడు ఆకంతా వేసుకోవాలి. ఇక అట్లా పడుతూ ఉంటే ఇక పక్కకే పడుతుంది, అందుకే చేయి పెట్టి నేను మెల్లగా వేసేసుకున్న ఆకంతా. అట్లయితే కలవదని చెప్పేసి చిన్నగా చేతితో వేసినాను. ఇట్లా వేసేసుకుంటే ఏం కింద పడకుండా ఉండి మొత్తం ఇట్లా పరంపరమైంది అనమాట. వేగేసరికి ఇట్లా ముట్టుకుంటే ఇదిగోండి, అసలే లోపలికి పోదు. ఇంకా మనం స్పూన్తో అంటే కదులుతుంది. ఇంకా ఆకు కదా అంతా పైకే ఉంటుంది, కింద పొడి ఉంటుంది అనమాట. ఇట్లా కలిపి కింద పొడి అంతా పైకి అనేసి కలుపుకోవాలి. ఒక 2 సార్లు అట్లా కలిపి మనం మిక్సీ పట్టాలన్నమాట. కలుపుతూ ఉంటే పట్టుకోవాలన్నమాట. ఒక 2 సార్లు తీసి ఇట్లా కలిపినామనుకో కిందకి మీదకి అప్పుడు మెదుగుద్ది. కింద చింతపండు పప్పులు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం ముద్దలాగా అయ్యి పట్టేస్తూ ఉంటుంది అనమాట. అట్లా అయితే ఇక ఏం కాదు. ఇంకా ఇదిగోండి, అసలే లోపలికి పోదు. ఇంకా మనం స్పూన్తో అంటే కదులుతుంది. ఇంకా ఆకు కదా అంతా పైకే ఉంటుంది, కింద పొడి ఉంటుంది అనమాట. ఇట్లా కలిపి కింద పొడి అంతా పైకి అనేసి కలుపుకోవాలి. ఒక 2 సార్లు అట్లా కలిపి మనం మిక్సీ పట్టాలన్నమాట. కలుపుతూ ఉంటే పట్టుకోవాలన్నమాట. ఒక 2 సార్లు తీసి ఇట్లా కలిపినామనుకో కిందకి మీదకి అప్పుడు మెదుగుద్ది. అది ఆకు నలిగింది కదా, 2 సార్లకి ఆకు అయిపోయినాక కలుపుకుంటా మనం పట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్నాం. ఇంకా వెల్లుల్లి వేసి ఒక 2 సార్లు అది కూడా తిప్పేసుకోవాలన్నమాట. కలుపుకుంటా తిప్పాలి. ఇంకా అది కూడా పోయి ముద్దలాగా పట్టేసుకుంటుంది. ఇంకా అది చూడండి అట్లా పడుతుంది కదా, దాన్ని మనం అది చూడండి కలపాలన్నమాట. గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా కలుపుకుంటా మళ్ళీ ఒకసారి వేసుకుంటే చక్కగా కొంచెం పొడిలాగా అయిద్ది అనమాట, అంతా కలుపుతుంది. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒకసారి ఇట్లా స్పూన్తో కలిపేసి చక్కగా మూకుళ్ళ పోసేసుకుంటే చక్కగా కలుపుకోవచ్చు. దాంట్లో మనము కలపొస్తలేదు కదా, ఇంకా మూకుళ్ళ వేసి మొత్తం చక్కగా స్పూన్తో మొత్తం దాన్ని పట్టి జారుకు పట్టిందంతా తీసుకొని గట్టిగా పట్టేస్తుంది. చింతపండు అది ఉంటుంది కదా, ఆయిల్ ఉంటుంది కదా, చింతపండు ఆయిల్ మిరపకాయలది పప్పు పొళ్ళది ఆకులదంతా బ్లేడ్లాగా పడుతుంది అనమాట. అట్లా ముద్దలాగా స్పూన్తో తీస్తే అంతా వస్తుంది. ఇంకా వదిలేస్తే కారం అనేది కరెక్ట్గా మనకు సరిపోదు. ఇట్లా అయితేనే కొంచెం అంత అడుక్కి కారం పట్టేస్తుంది అనమాట బ్లేడ్ కన్నది. మొత్తం తీసేసి చక్కగా చేయి పెట్టి కలిపేసుకోవాలి. ఇప్పుడు పొడి చూడండి, అట్లా చేయితో కలిపితే ఆ వెల్లుల్లి ముద్ద అన్నది మొత్తం వెల్లుల్లి ముద్ద, జీలకర్రది, ధనియాలది, పప్పులు అంతా కలగలుస్తుంది అనమాట. చక్కగా కలిపేసుకొని అట్లా వేడివేడి అన్నం వేసుకొని ఒక స్పూను వేసినాను అనమాట పొడి. ఇంకా పెట్టమని కూర్చున్నారు, ముక్కు పట్టుకొని పడుకొని లేచేసి వచ్చింది. ఇక వేడి వేడి అన్నం కాగానే కలిపినాను. ఇంకా చెయ్యి బాగా కాలుతుంది, కొంచెం కొంచెం వేస్తుంటే సరిపోవట్లేదు, ఇంకా కొంచెం కలపంటున్నాడు. ఇక బాగా తిక్కుగా కలిపేసి ముద్ద పెట్టేసినాను. ఇంకా మేము మొన్న వేములవాడ పోతే ఏమైందంటే విండోస్ తీసుకున్నాం అనమాట కార్లో. తీసేసరికి అక్కడ కరీంనగర్ నుంచి మొత్తం డస్టే ఉన్నది, అంతా లోపలికి వచ్చేసి ముక్కులు బట్టి జలుబులు చేసినాయి. ఇంకా ఈమెకును ఈమెకు కూడా ఇద్దరికి జలుబులే. ఈమె పడుకొని లేచి వచ్చి నాకు కూడా పెట్టేసి అన్నది. ఇంకా ఇద్దరికి అట్లా కలిపి పెట్టినానండి. ఇదండి ఈరోజు వీడియో మునగాకు కారం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.